నాయుడుపేట మండలం నుండి ఇసుక, గ్రావెల్ అక్రమ రవాణా యథేచ్ఛగా జరుగుతున్న రెవెన్యూ, పోలీస్ అధికారులు పట్టించుకోవడం లేదని, మరో 10 రోజుల్లో అక్రమ రవాణా ఆగకుంటే వైసీపీ రోడ్డెక్కి ఆందోళన చేయడం గ్యారంటీ అని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య హెచ్చరించారు. గురువారం కిలివేటి సంజీవయ్య నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నేతలతో కలిసి సూళ్లూరుపేటలోని ఆర్డీఓ కార్యాలయానికి వచ్చి ఆర్డీఓ కిరణ్మయిని కలిశారు. నాయుడుపేట మండలంలో అక్రమాలు శృతిమించిపోతున్నాయని ఆరోపించారు. సామాన్యులకు అన్యాయం జరుగుతుందని వైసీపీ వారిని టార్గెట్ చేస్తున్నారన్నారు. అధికారులు మారాలని, లేకుంటే ధర్నాలు చేయాల్సి వస్తుందని సంజీవయ్య హెచ్చరించారు. సంజీవయ్యతో పాటు సూళ్లూరుపేట ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి, మాజీ డీసీఎంఎస్ డైరెక్టర్ జట్టు వేణు యాదవ్, వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
సూళ్లూరుపేట నియోజకవర్గంలో మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విచ్చలవిడిగా గ్రావెల్ దొంగతనం చేసి మద్రాసు తీసుకెళ్తున్నారు, ఇక్కడ ప్రైవేట్ లెవెల్కి ఇస్తున్నారు. విచ్చలవిడిగా శాండ్ దొంగతనం చేస్తున్నారు. మరి పట్టపగలే, రాత్రులు కాదు, నిస్సిగ్గుగా ధైర్యంగా పట్టపగలే గ్రావెల్ కావచ్చు, ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, ప్రభుత్వ స్థలాలు తీసుకెళ్తున్నారు. మరి అనాథరైజ్డ్ ర్యాంపులను తీసుకెళ్తున్నారు. మరి ఎందుకో రెవెన్యూ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఎవరైతే కట్టడి చేయాలో ఆ కట్టడి చేయాల్సిన అధికారులు ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. కాల్ చేస్తే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. ఇది మాకు సంబంధం లేని విషయం, గ్రావెల్ దొంగతనాన్ని కట్టడి చేసేది మాకు సంబంధించింది కాదు, అది మైనింగ్ వాళ్ళు చేసుకోవాలేమో, శాండ్కి సంబంధించింది కూడా మాకు కాదు, మైనింగ్ చేసుకోవాల్సిందేనేమో అన్న తీరులో ఉన్నారు. పబ్లిక్ ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యే పరిస్థితిలో ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ వాళ్ళు కానీ ఎవరు కూడా లేరు, పోలీస్ అధికారులు కానీ ఎవరు కూడా లేరు. ఎవరు పట్టించుకున్న పాపాన్ని పోవట్లేదు. ఇన్ని దందాలు జరుగుతున్నా, ఇన్ని అక్రమాలు జరుగుతున్నా ఎందుకో అధికారులు అలసత్వం వహిస్తున్నారు. మరి ఆ లోగుట్టు పెరుమాళ్ళకి ఎరగాలి, ఎందుకు గమ్మున్నారు? పేపర్లో మీడియాలో వస్తుంది, పేపర్లో వస్తుంది, ఎవరు పట్టించుకున్నారా దాఖలాలు? దీనికి తోడు మనం చూస్తా ఉన్నాం, ఎఫ్ఈ షాపుల్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి వ్యాన్లు పెట్టి నేరుగా ఇంటికే రేషన్ సరుకులు అందించే సందర్భం ఇస్తున్నాం, ఎవరికి ఇబ్బంది లేకుండా. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఆ వ్యాన్లో ఇంటికి వెళ్ళే అందించే కార్యక్రమాన్ని పక్కన పెట్టేసేసి ఈరోజు డీలర్లకి నేరుగా అందించి వారి ద్వారా ఇచ్చే కార్యక్రమం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి డీలర్లందరినీ సస్పెండ్ చేయడము, 6A కేసులు బుక్ చేయడము, మరి వారి దగ్గర నుంచి బలవంతంగా రాజీనామాలు చేయించి వాళ్ళ మనుషులకి రేషన్ షాపులు ఇప్పించుకొని, ఇదంతా ప్రీ ప్లాన్ జరిగిన విషయమే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.